చూసిర్రా, రాత్రి పదకొండు అవుతుంది. ఈ టైంలో కూడా ఇంకా చెక్కులు తొక్కవలసి వస్తుంది. ఈ ఎంతో కష్టపడి చేస్తాం కానీ ఎక్కడ రెస్పెక్ట్ చేయరు రైతులకైతే. పొద్దు పొద్దుగాల మంచు చూసిర్రు కదా ఎంత ఘోరంగా ఉన్నదో రోడ్డు మీద. ఇక కొన్ని హెవీ వెహికల్స్ లారీలు గిట్ల ఉంటాయి కదా, అవన్నీ ఇక ఈ మంచుల దొర్రిగా అవపడగా యాక్సిడెంట్స్ అవుతాయి. అయితే ఇక్కడ ఈ గోదాం పంపిస్తుంది కదా, ఈ గోదాం నిండా వస్తాయి అనమాట. మనకైతే దుకాణంలో సరుకులు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తాయి అనమాట. నువ్వు ఇదైతే అప్పుడు చెప్పిన కదా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అని, దాన్ని ఉత్తర పక్క అనమాట. వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ అడుక్కోపోవడం వల్ల తీయలేకపోతున్నా, సారీ. మళ్ళీ పోయినప్పుడు అయితే పర్మిషన్ అడుక్కొని మరి తీస్తా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇలా అయితే వీడియో సరికి లేట్ అయింది, అంటే ఇక్కడ ఇంట్రడక్షన్ ఇస్తాను అనమాట. మన అయితే ఒక ఆరు బేళ్ళు వేసుకుపోయినాం ఒకరోజు, మన హోలీ రోజు అయితే వేసుకుపోయినాం. వేసుకోపోతే ఏమైందంటే అవి మొత్తం ఒకటే చూసిందంట ఆమె. ఒకటి ఎట్లా అంటే కొద్దిగా కర్రెగా ఉన్నది, ఇక నిజం చెప్పాలి కర్రెగా ఉన్నది. ఆ ఒక్కటే చెక్కు చూసిందట. ఒక చెక్కు చూసి మొత్తం రిటర్న్ పంపించిందట తిప్పి కట్టుకురమ్మని. అది జరిగింది. వాటికి మనం పోవా పండిస్తాం కానీ పండించిన వాటికి రేట్లు ఉంటలేవు, ప్లస్ వాళ్ళు కొంటలేరు. పండించుడు మనం మంచిగా పండిస్తాం, వాళ్ళు కొంటలేరు. ఇది మనకు మైనస్ పాయింట్ అవుతుంది. అదైతే ఇంటికాడనైతే వేసినాం. ఇంటి వెనకనైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తా, ఎందుకంటే ఇప్పుడు అవి బైక్ అని ఇంట్రడక్షన్ ఇస్తాను అనమాట. ఇంటి వెనకనైతే అవి ఇక రేపు కొనేదాకా వీడియో ఇస్తా, మళ్ళీ అక్కడ కలుద్దాం.
ఓ ఇంటికి అయితే వచ్చినాం. ఇంటికి వచ్చి అయితే ఇక బేలు తొక్కుతాను. ఇక రాత్రి అయితే పది అవుతుంది. ఇక పది గంటలకు అయితే స్టార్ట్ చేసినాం తొక్కుడు. అంటే ఇంతసేపు నుండి తొక్కినాం కానీ వీడియో అయితే ఏం తీయలే. ఎందుకు తీయలే అంటే ఇక ఒక బేలు తొక్కినాకనైతే తీద్దామని అయితే సపరేట్ కోకున్నా. ఇక తొక్కుతాను. ఇక రాత్రి తొక్కుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఇక తొక్కడం తప్పడం లేదు. ఇక పదకొండున్నర అయితే అవుతుంది, ఒక మూడు నిమిషాలు తక్కువ. ఇంకా వాళ్ళైతే తొక్కుతారు. ఇక నాకైతే నిద్రపోతుంది పండుకున్నాను. పొద్దుగాల అయితే లేచినాం, ఇక పోతాను. ఇక మళ్ళీనైతే భరత్ అన్న ట్రాక్టర్ మీద పోతాను, ఎందుకంటే ఇక భరత్ అన్న కూడా కొన్ని చెక్కులు ఉన్నాయట. ఇక ఆ బేళ్ళు ఇక మా ఇట్లా అన్నీ తీసుకుపోతాను. ఇక భరత్ అన్న ట్రాక్టర్లో తీసుకుపోతాను. మంచి చూసిర్రా పొద్దుగాల పొద్దున ఇవాళ ఘోరంగా పోతుంది అసలు. మీ ఇంటికాడ ఉన్నప్పుడేమో మేము ఇప్పుడు చెక్కులు తొక్కని రోజేమో మంచు రాదేం రాదు, ఆకెండేసుకుందాం అంటే. ఇక ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడనైతే రెండు గోదాలు ఉన్నాయి. ఇదైతే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అనమాట. ఇప్పుడు దుకాణంలో మన సరుకులు ఉంటాయి కదా, అవి అక్కడ అమ్ముతారు, అక్కడ నుండే సరఫరా అవుతాయి. అయ్యో ఇక బేళ్ళు అయితే అన్ని లైన్కి వేసినాం. లైన్కి వేసి అయితే ఇక వాళ్ళు ఇక ఇంకా సార్ ఇట్లా రాలే. ఇంకా సార్ ఇదైతే గోదాం అనమాట. ఇప్పుడు అక్కడ చెక్కులు అమ్మినాం కదా మనం, అవన్నీ తీసుకొచ్చి దీంట్లో వాడేస్తారు అనమాట. అయ్యో పెద్ద ఉన్న చూసిరా. ఇప్పుడు ఆ పరదా కట్టిల్లు అటు సైడ్ ఏమో ఈ నేను చెప్పిన కదా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఫస్ట్లో చూపించిన చూడు, ఆ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అక్కడ నడుస్తుంది అనమాట. నెక్స్ట్ పార్ట్ కోసం అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ ఉన్నాయా చెక్కులు.